ఆయన చార్టెడ్ అకౌంటెంట్. నెలవారీ సంపాదన లక్షల్లోనే ఉంటుంది. అయినా జీవితంలో ఇంకా ఏదో వెలితి వ్యవసాయంపై ఉన్న మక్కువ రైతుగా మార్చింది. ఇంకేముంది, వారానికొకసారి పొలం బాట పడుతున్నారు. వ్యవసాయంలో ఆధునిక సాంకేతికతను జోడించి సమీకృత వ్యవసాయం చేపట్టాడు. ఏడాది పొడవునా పలు పంటలు, అనుబంధ రంగాల నుండి దిగుబడులు తీసేందుకు సిద్ధమయ్యారు. ఇంతకీ ఆయన సాగు చేస్తున్న పంటలు ఏంటి? ఈ వ్యవసాయ క్షేత్రం ఎక్కడుందో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
వ్యవసాయం అంటే వరి ఒక్కటే కాదు, మూస పద్ధతి అంతకన్నా కాదు, తీరొక్క పంటల మేళవింపు. ఇది అనుభవజ్ఞులైన రైతులు చెప్పే మాట. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సాగు చేస్తే అన్నదాతకు కష్టాల ఊసే ఉండదు. ఒకప్పుడు రైతులందరూ పంటలతో పాటు పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు పెంపకం చేపట్టి ఖచ్చితమైన ఆదాయాన్ని పొందేవారు. అయితే వివిధ కారణాల దృష్ట్యా పశు సంపద లేని వ్యవసాయాన్ని రైతులు చేపడుతున్నారు. అంతేకాకుండా ఒకే పంటను సాగు చేస్తూ నష్టపోతున్నారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మారాయి. వర్షం అనుకున్న సమయానికి కావాల్సినంత కురవడం లేదు. కమతాలు కూడా చిన్న చిన్నవిగా అయిపోయి ఆశించిన స్థాయిలో ఆహార భద్రత, ఆదాయం లభించడం లేదు. మారుతున్న కాలానుగుణంగా వ్యవసాయం అనుబంధ రంగాలను ఎన్నుకుని కలగలుపుగా వ్యవసాయం చేపట్టాలి. ఇందులో ఒక వ్యవస్థ నుండి లభించే ఉత్పత్తులు, వ్యర్థాలు మరో వ్యవస్థకు వనరులుగా మారి పెట్టుబడులుగా ఉపయోగపడతాయి. ఇది గమనించిన నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం బొమ్మరాసిపల్లి గ్రామానికి చెందిన రైతు కలిమిచర్ల విజయ్ సమీకృత వ్యవసాయం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. విజయ్ స్వతహాగా చార్టెడ్ అకౌంటెంట్. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఈయనకు పంటల సాగంటే మక్కువ. ఒకవైపు తన వృత్తిని కొనసాగిస్తూనే మరోవైపు వ్యవసాయం చేస్తున్నారు. అందరిలా కాకుండా సమీకృత వ్యవసాయం చేస్తున్నారు. సమీకృత సేద్యం అంటే చిన్న కమతం నుంచి కూడా ఒకటికి నాలుగు విధాలుగా ఆదాయం వచ్చే విధంగా కృషి చేయడం అన్నమాట. ఈ రైతు అదే చేశారు. తనకున్న నాలుగెకరాల్లో రెండు ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూనే మరో రెండు ఎకరాల్లో దీర్ఘకాలిక కలప పంట అయిన శ్రీగంధంతో పాటు దాదాపు నలభై రకాల పండ్ల మొక్కలు నాటారు. ప్రస్తుతం డ్రాగన్ ఫ్రూట్ నుంచి రెండో పంట దిగుబడులను తీస్తున్నారు.
ట్వంటీ ట్వంటీ వన్లో ఈ నాలుగు ఎకరాలు తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ దీన్ని ఏదో బార్డర్ చెట్లు పెట్టేసి చేద్దాము, ఒక రెండు బోర్లు వేసి అనుకున్నా. తర్వాత కొన్ని యూట్యూబ్ వీడియోలు చూసిన తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్ పెడదాము అనిపించింది. డ్రాగన్ ఫ్రూట్ ఎందుకు పెడదాం అనిపించింది అంటే, ఇది ఒక్కసారి పెట్టిన తర్వాత థర్టీ ఇయర్స్ దీని లైఫ్. సో మనము వృత్తిరీత్యా బిజీ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ పెట్టి మళ్ళీ తీయకుండా ఒకసారి పెడితే ముప్పై ఏళ్ళు దీని యొక్క దిగుబడి మనకు వస్తుంది కంటిన్యూస్గా. సో దీని మెయింటెనెన్స్ కూడా కొంచెం కంపారిటివ్లీ వేరే క్రాప్స్తో కంపేర్ చేస్తే, ట్రెడిషనల్ క్రాప్స్తో కంపేర్ చేస్తే ఇది బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను డ్రాగన్ ఫ్రూట్ సెలెక్ట్ చేసుకున్నా. యాక్చువల్లీ నాలుగు ఎకరాలు కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పెడదాం అనుకున్నా, కానీ సరే ఫస్ట్ ఎక్స్పెరిమెంటల్గా రెండు ఎకరాలు పెట్టడం జరిగింది. మిగతా రెండు ఎకరాల్లో శ్రీగంధం ఒక వెయ్యి వెయ్యి మొక్కలు, సీతాఫల్, జామ ఒక మూడు వందలు, రెండు రకాల సీతాఫల్, Balanagar and N M K gold. Next ఒక దాదాపు ఒక ఇరవై వెరైటీల మ్యాంగో ఉంది మన దగ్గర.
అదే అదే కాకుండా ఒక నలభై రకాల పండ్ల చెట్లు పెట్టినాం మనం. ఒక్కొక్క పండ్ల చెట్టు ఐదు రక ఐదు ఐదు పెట్టుకుంటే నలభై రకాలు మ్యాక్సిమం మన దగ్గర లేని పండు అనేది లేదు. దీనితో పాటుగా మనము నాకు ఇంకో ఇంట్రెస్ట్ ఏంటంటే రాను రాను ఆ సినిమాలో చెప్పినట్టుగా ఒక్కసారి ఆ భూదేవికి టచ్ అయితే లాక్కుంటుంది బాబు అని ఒక మహేష్ బాబు సినిమాలో ఉంటుంది కదా, అది మాత్రం అక్షరాల నిజము. ఒక్కసారి దీనికి అటాచ్ అయిన తర్వాత మనం వదులుకోలేము. It's kind of addiction అనమాట మనకు. దీనికి నాకు ఎకరాకు డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటే ఎకరాకు ఒక ఆరు లక్షలు ఇన్వెస్ట్మెంట్ జరిగింది. ఒక ఎకరాకు ఆరు లక్షలు అంటే ఈ పిల్లర్స్ అనుకోండి, ఈ ఏమంటారు ఈ కట్టలు వేయడము, labour, material, everything. So two three ఇయర్స్లో ఇప్పుడున్న రేట్ ప్రకారం చూసుకుంటే టూ త్రీ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ రికవర్ రికవర్ అవుతుంది. ఇది ప్రాఫిటబుల్ యాక్చువల్గా. కానీ మార్కెటింగ్ ఒక్కటి యాజ్ యూజువల్గా రైతులకు ఏదైతే సమస్యలు ఉందో మార్కెటింగ్ సమస్య మాత్రం ఉంది. విషయం ఏంటంటే మనకి ఇంకా ఈ ఫ్రూట్ గురించి పూర్తి అవగాహన లేదు ప్రజల్లో. ఈ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ కానీ ఇవన్నీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. షుగర్ కంట్రోలింగ్ కానీ, క్యాన్సర్ కానీ, బీపీ కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ చాలా చాలా రకాలుగా రీసెర్చ్ జరిగి ఇది చెప్పాలంటే అన్ని అన్ని పండ్ల కంటే చాలా మంచి పండు. మనది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ పింక్ వెరైటీ తీసుకొచ్చాము. ఈ మొక్కలన్నీ మిగతా మొక్కలన్నీ నేను కడియంలో తెస్తే ఈ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి మాత్రం గురజాలలో ఒక రైతు దగ్గర తీసుకున్నాను. ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఆఫ్ the ఏమంటారు దీని యొక్క ముఖ్యమైన లాభము డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే దీనికి వాటర్ చాలా తక్కువ అవసరం. ఇది ఎడారి మొక్క. టైప్ ఆఫ్ సాయిల్ బట్టి ఎంత వాటర్ ఇవ్వాలన్నది మనము పిహెచ్ లెవెల్ బట్టి డిసైడ్ చేసుకోవాలన్నమాట. నాలుగైదు రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుంది. అసలు వర్షాకాలంలో వాటర్ వేయము. ఇప్పుడున్న మార్కెటింగ్ ఇప్పుడున్న రేటు కొనసాగిస్తే చాలా లాభదాయకమే, కరెక్ట్ ప్రొవైడెడ్ కరెక్ట్గా మార్కెటింగ్ చేసుకోగలిగితే. నేను ఫస్ట్ ఇయర్ మాకు యాక్చువల్గా ఇది తొమ్మిది నెలలకే పంట వస్తుంది, నాకు మాత్రం ఆరు నెలలకే వచ్చింది. ఒక టన్ను వస్తే లాస్ట్ ఇయర్ నేను మొత్తం మన వెల్విషర్స్కి ఫ్రెండ్స్కే డిస్ట్రిబ్యూట్ చేసిన. ఎందుకంటే ఈ పండు ముఖ్యంగా అవగాహన తెలియాలి. మా అపార్ట్మెంట్లో చూసుకుంటే ఒక్కొక్క ఫ్లాట్కి నేను ఫ్రీగా పంచడం జరిగింది. అవగాహన వచ్చిన తర్వాత ఈ ఇయర్ నేను హోల్సేల్ రేట్కి అందరికీ నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. నేనైతే ఈజీగా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాను నా నాకు వచ్చిన దిగుబడి ప్రకారము. ముఖ్యంగా ఇదే విధంగా ఈ నాలుగు ఎకరాలలో నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏం చేయొచ్చు నాలుగు ఎకరాలలో ఒక రైతు ట్రెడిషనల్ పంటలు కాకుండా అనేది నేను ఒకటి ఛాలెంజ్గా తీసుకొని చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకే ఇన్ని రకాల చెట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక ఫామ్ పాండ్ ఉంటుంది, దాన్ని డ్రిప్ డ్రిప్ కోసం మేము వాటర్ స్టోరేజ్కి వాడతాం. దాంట్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి చేపలు వేయడం జరిగింది, అదొకటి. రెండోది ఇంకొక షెడ్ వేసేసి రెండు ఆవులు గొర్రెలు కూడా పెం పెంచుదాం అనుకుంటున్నాము, ఒక నాటుకోళ్ళు. ఈ విధంగా ఏమైందంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్, మనం సమీకృత వ్యవసాయం చేయడానికి మనకు దారి పడుతుంది. ఇప్పుడు చూస్తే కోవిడ్ తర్వాత చాలామంది ఎంత చదువుకున్నప్పటికి కూడా they are coming back, సిటీల నుంచి విలేజ్లకు వచ్చేసి ఒక ప్రశాంతమైన వాతావరణంలో వ్యవసాయం చేస్తూ వర్క్ ఫ్రమ్ ఫామ్ చేస్తున్నారు చాలామంది. సో అది చాలా మంచి కల్చర్ డెవలప్ అవుతుంది. నేను కూడా యువతకు చెప్పేది ఏంటంటే మెయిన్గా అగ్రికల్చర్ అనేది ఇది బిజినెస్ కాదు. అగ్రికల్చర్ is ఒక జీవిత విధానము. ప్రతి ఒక్కరికి అగ్రికల్చర్ తెలిసి ఉండాలి, backbone of India. Actually నా పొలం నాకు చాలా నేర్పిస్తుంది తెలుసా. అంటే నలుగురికి ఇచ్చే ట్రీట్మెంట్ ఇంతకుముందుకి ఇప్పటికి తేడా ఉంది. ఆ పేషెన్స్, మనం వచ్చిన జీవితానికి విలువైంది, మనం ఎలా ఉండాలి ఒకరితో, ఈ పేషెన్స్, ఆల్రెడీ ఉన్నదాన్ని ఎన్హాన్స్ చేస్తుంది మన స్కిల్ని, మన జీవితానికి ఒక దారి చూపిస్తుంది వ్యవసాయం. వ్యవసాయం అన్నది చిన్న విషయం కాదు.
రైతు విజయ్ శ్రీగంధంలో అంతర పంటలుగా సీతాఫలం, జామతో పాటు అనేక రకాల పండ్ల మొక్కలు నాటారు. వీటన్నింటికీ నీటిని అందించేందుకు ఉద్యాన శాఖ సహకారంతో పెద్ద ఫామ్ ఫాంను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈ ఫామ్లో చేప పిల్లలను పెంచుతున్నారు. భవిష్యత్తులో మేకలు, గొర్రెలు, కోళ్ల పెంపకం చేపట్టేందుకు ప్రణాళికలు వేసుకుంటున్నారు. తమ వ్యవసాయ క్షేత్రం నుండి నిరంతరం ఆదాయం పొందే మార్గాలను ఆచరిస్తూ ముందుకు సాగుతున్నారు.
తర్వాత మొత్తం డ్రాగన్ ఫ్రూటే కాకుండా ఎప్పుడైనా మనము మన రిస్క్ని ఎట్లయితే మనము డైవర్సిఫై చేస్తామో, షేర్స్లల్లా వేరే రకంగా ల్యాండ్లో ఇలా ఇన్వెస్ట్ చేస్తామో, ఇదే విధంగా ప్రతి రైతు కూడా రకరకాల పంటలు వేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఒక పంటలో నష్టం వచ్చినా, ఒక పంటలో రేట్ లేకపోయినా మిగతా పంటలలో మనకు అది కవర్ అయిపోతుంది ఆదాయం. ఈ పండ్ల చెట్లన్నీ కడియంలో తెచ్చాము. ఈ ఈ రెండు ఎకరాలలో ఒక వెయ్యి శ్రీగంధం ప్లాంట్స్, మధ్య మధ్యలో ఇంటర్ క్రాప్స్ ఏంటంటే సీతాఫల్, జామ, అన్ని రకాల పండ్ల చెట్లు దీంట్లో పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ శ్రీగంధం తీసుకుంటే దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ తర్వాత మనకు దాని ఆదాయం కనిపిస్తుంది. ఈ మధ్యలో మనకు సీతాఫల్ కానీ, జామ కానీ, ఇంకా రకరకాల పండ్ల చెట్లు. ట్రెడిషనల్ క్రాప్సే కాకుండా ప్రతి ఒక్కరు ట్రెడిషనల్ క్రాప్స్ వేయడం వల్ల దాని రేటు కూడా ఒకటేసారి మార్కెట్లోకి దిగుబడి వచ్చి రేటు రేటు పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రకరకాల పండ్ల పండ్ల సైడ్ మనం డైవర్ట్ అయిపోవడంలో పండ్లు ఎప్పుడైనా అందరూ తింటారు. దీన్ని మార్కెటింగ్ ఒకసారి ఛానల్ డెవలప్ చేసుకుంటే రైతుకు కూడా రెగ్యులర్గా ఆదాయం వచ్చేది. ఇది ఇది లోకల్ మార్కెట్లో మనం పండ్లు ప్రతి పండు కూడా అమ్మగలుగుతాం. ఏ రైతుకైనా కూడా రెగ్యులర్ ఆదాయం. మధ్యలో నేను ఇంకో విధంగా drip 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 system establish చేయడం జరిగింది. ఈ పండ్ల చెట్ల మధ్యలో మధ్యలో రెండు రెండు లైన్లు వేయడం జరిగింది. ఈ రెండు లైన్లు డ్రిప్ ప్రొవిజన్ ఎందుకు పెట్టామంటే మళ్ళీ నేను కూరగాయలు వేసుకోవచ్చు, బెండకాయలు, టమాటో, మిర్చి ఇవన్నీ వేద్దామన్న ప్లానింగ్ కూడా ఉంది. సో ప్రతిదానికి ప్రొవిజన్ పెట్టుకున్నాము. ఎక్కడ కూడా నేను ఇంచు జాగా కూడా ఖాళీ వదలలేదు. సో ఈ విధంగా అన్ని రకాల పండ్ల చెట్లు వేయడం జరిగింది. దీని ఏజ్ ఆఫ్ the form వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ మాత్రమే. నాకు తెలిసి ఇంకో టూ ఇయర్స్లో ఇది ఒక ఫారెస్ట్ లెక్క అయిపోతుంది. ఇప్పుడే అట్లా కనిపిస్తుంది మీకు. ఇది నేను ఒక యాక్చువల్గా ఫస్ట్ నేను ఏదో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ల్యాండ్ ఇన్వెస్ట్ చేసినప్పటికీ తర్వాత దీని మీద నాకు మక్కువ పెరిగి ఇంట్రెస్ట్ పెరగడం వల్ల దీన్ని ఎలాగైనా రోల్ మోడల్గా చూపిద్దాము, ఎవరైనా పక్కన చుట్టుపక్కల రైతులు ఎవరు ఉన్నా కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించే విధంగా ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్ది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ఒక నాలుగు ఎకరాల్లో ఏం చేయొచ్చు, ఎవరైనా రైతులు వచ్చినా కూడా నాకున్న నాలెడ్జ్తోని నాకున్న అవగాహనతోని వాళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ వాళ్ళ వాళ్ళకు ఒక సలహాలు ఇవ్వడానికి కానీ నేను రెడీగా ఉన్నాను. ఫామ్ పాండ్ ముఖ్యంగా చెప్పాలంటే నా పొలంలో ఇది నాకు చాలా ఇష్టమైన ప్లేస్. ఇది ఇది ఈశాన్య మూలలో చేయడం జరిగింది. సో ఈ ఫామ్ పాండ్ వచ్చేసి దీని కొలతలు twenty meter by twenty meter, depth వచ్చేసి ట్వెల్వ్ ఫీట్. ఇది నేను హార్టికల్చర్ సార్ చంద్రశేఖర్ గారు చెప్పినప్పుడు ఇది నాకు అవసరమా, దాదాపు హాఫ్ ఎకర్ వేస్ట్ అవుతుంది అనుకున్నా, కానీ ఇది నన్ను కాపాడింది. ఇక్కడ రెండు బోర్లు ఉన్నాయి. ఎండాకాలంలో కొంచెం అటు ఇటు అవుతుంటుంది వాటరు. సో ఆ టైంలో ఇది నన్ను కాపాడుతుంది. సో ఈ నాలుగు ఎకరాలకు సంబంధించినంత వరకు ఈ వాటర్ సరిపోయేంతనే ఉంది కరెక్ట్గా, మరీ ఎక్కువ లేదు తక్కువ లేదు. కానీ ఈ స్టోరేజ్ ఉండడం వల్ల నాకు అది ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. రెండో విషయం ఏంటంటే, ఎట్లాగో మనం ఈ స్టోరేజ్ పెట్టాం కదా అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ రైతులకు ఏదైతే చేపలు ఉచిత పంపిణీ చేస్తుందో, నేను లాస్ట్ ఇయర్ ఈ చేపలు వేయడం జరిగింది. దాదాపు నేను రెండు వేల చేపలు వేయడం జరిగింది. అది కూడా ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఫీడ్ వేయడం వల్ల నేను, ఎందుకంటే అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ లేదు దీనికి, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన చేపలనే మనం ఇక్కడ వేయడం జరిగింది. దానివల్ల మనకు కూడా అదొక అడిషనల్ ఆదాయం కూడా వస్తూ ఉన్నది చేపల వల్ల కూడా. సో ఈ విధంగా కొరమీను కూడా నేను స్టార్ట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను. ఈ ఫామ్ పాండ్లు మెయింటైన్ చేయడం వల్ల వాటర్ వేస్టేజ్ కూడా జరగదు. ఎంత అవసరమో అంతే డ్రిప్ ప్రకారం ఇచ్చేసి వదిలేస్తాము. ఈ కవర్ వచ్చేసి ఇది ఫైవ్ హండ్రెడ్ మైక్రాన్ కవరు, ఇది వేరే స్టేట్ నుంచి తెప్పించడం జరిగింది. ఇది దీని లైఫ్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అనమాట. దీనికి కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు అయి ఉంటుంది దగ్గర దగ్గర. దీంట్లో డెబ్బై ఐదు వేలు కవర్ కాస్ట్ అనమాట. కానీ నాకు గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి నాకు డెబ్బై ఐదు వేలు దీని ఆల్రెడీ అమౌంట్ క్రెడిట్ అయిపోయింది. దీంట్లో సబ్సిడీ అమౌంట్. మనము ఇష్టంతో కష్టపడి పని చేస్తే ఏదైనా సాధించగలమన్నది నా యొక్క గట్టి నమ్మకం.
ఏదో ఒక పంట సాగుపై ఆధారపడి జీవించే రైతు కుటుంబాలు ఆదాయపరంగా ఎన్నో ఇబ్బందులకు గురవుతుంటాయి. ఏక పంటల సాగుతో తగినంత ఆదాయం పొందలేక అప్పుల పాలవుతున్న పరిస్థితులు చూస్తున్నాం. ఈ దుస్థితి నుంచి రైతులు బయటపడాలంటే సమీకృత సేంద్రియ వ్యవసాయం ఒక్కటే మార్గమని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.